హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఇంతకుముందు నేను ఒక అరుదైన ఆకుకూర అని చెప్పి చిట్టింటాకు గురించి వీడియో చేశాను చాలా లాంగ్ బ్యాక్. చాలామంది మిత్రులు అడుగుతున్నారు మళ్ళీ ఆ మొక్క గురించి చూపించమని, అందుకని మళ్ళీ ఈరోజు వీడియో చేస్తున్నాను. అయితే ఇది ముందు ముందు మన తర్వాత తరాల వారికి ఈ విత్తనం కూడా దొరకపోవచ్చు. ఎందుకంటే ఇది మెట్ట పొలాలలో కలుపు మొక్కగా పెరుగుతుంది. అలా పెరిగిన ఈ కలుపు మొక్కని కాపలా ఉండేవాళ్ళు కలెక్ట్ చేసి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఎక్కువగా మనకి కోస్తా జిల్లాలలో ఈ ప్రజెంట్ కొత్త ఆంధ్రప్రదేశ్లో బాగా వాడుకలో ఉంది తరతరాల నుంచి. ఇవాళ కొత్తగా వాడుతున్న ఆకుకూర కాదు ఇది, తరతరాల నుంచి వాడుకలో ఉంది. ఇప్పటికీ కూడా కేవలం విజయవాడ వెజిటబుల్ మార్కెట్లో మాత్రమే ఈ ఆకుకూర అమ్ముతారు, ఇంకెక్కడా అమ్మరు. అక్కడ వాళ్ళకు కూడా అది ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. జనరల్గా లైక్ ఈ రైతులు వాళ్ళు తెచ్చిస్తే దాన్ని అమ్ముతూ ఉంటారు, కలెక్ట్ చేసిన వాళ్ళు తెచ్చిస్తే దాన్ని అమ్ముతూ ఉంటారు తప్పితే ఎలా వస్తుంది ఏంటనేది తెలీదు. యాక్చువల్గా ఇది మెట్ట పొలాలలో పెరుగుతుంది, వానాకాలం మాత్రమే వస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఎండిపోయే స్టేజ్లో ఉందన్నమాట. సో ముందు ముందు చెప్పాను కదా దొరకపోవచ్చు, మన ఇంట్లో పెరటి మొక్కగా పెంచుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కలుపు మొక్కకి కలుపు మందు వాడుతున్నారు కదా, ప్రతి రైతు కలుపుని తట్టుకోలేక కూలీ ఖర్చులు భరించలేక కలుపు మందు వాడుతున్నారు. ఆ కలుపు మందు వాడినప్పుడు కలుపుతో పాటు మనకి పనికొచ్చే హెర్బ్స్ కూడా ఎన్నో మాయమైపోతున్నాయి. నెక్స్ట్ తరానికి అసలు దొరుకుతాయో లేదో కూడా తెలియదు. అలాంటి ఈ మొక్కను మనం ఇప్పుడే ప్రిజర్వ్ చేసుకుంటే బాగుంటుంది. సో నాకు మా గార్డెన్లో ఉంటాయి, ప్లస్ మా కాలనీలో అక్కడక్కడ వెతికితే దొరుకుతాయి అన్నమాట. అలా కలెక్ట్ చేసుకొచ్చింది. అయితే మొక్క ఎలా ఉంటుందంటే ఇలా ఉంటాయి. ఈ ఆకులు మనకి చిన్న సైజు మందార ఆకులల్లే ఉంటాయి, చిన్న సైజు మందార ఆకులల్లే ఉంటాయి. ఈ కాయలు చిన్న చిన్న కాయలు ఉంటాయి అన్నమాట. ఇలా చాలా చిన్న చిన్న కాయలు. ఈ కాయలు పగిలినప్పుడు నల్లటి గింజలు ఉంటాయి. ఆ గింజల్నే మనం చల్లుకోవాలి. లేదా ఈ పొలాలలోనూ వాటిల్లోనూ మనకి ఆవులు అవి తింటాయి కదా, ఆవులు అవి తినే వాటి విసర్జకాల ద్వారా ఇవి స్ప్రెడ్ అవుతాయి. లేదా ఈ కాయలు పగిలి గాలికి వ్యాపిస్తాయి అన్నమాట. ఎండ తగిలినప్పుడు కాయలు పగిలి గాలికి వ్యాపిస్తాయి. ఆకులు చూసారా ఇలా ఉంటాయి, చిన్న సైజు మందారాకులాగా ఉంటాయి. అసలు ఇది ఎందుకు ఇంత విలువైంది అంటే దీనికి ఉన్నటువంటి మెడిసినల్ వాల్యూస్ అన్నీ ఇన్ని కాదు, ఖచ్చితంగా తినాలన్నమాట. అందుకనే మన పెద్దవాళ్ళు అంత జాగ్రత్తగా వీటిని కొని నిలవబెట్టి సంవత్సరం అంతా వాడుకుంటూ ఉంటారు. వారానికి ఒకసారైనా తినాలి అని చెప్పేసి ఒక అభిలాష. అలాగే ఆబ్దికాలప్పుడు అప్పుడు ఖచ్చితంగా ఈ ఆకుతో చిట్టింట పొట్టు కూర అని చెప్పి పెసరపప్పు ఈ ఆకు కలిపి కూర చేసి వండుతారనమాట. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇది పచ్చిది వాడుకోవచ్చు, పచ్చిది పులుసు కూర చేసుకోవచ్చు, అలాగే ఎండబట్టింది పొడి కూర చేసుకోవచ్చు అనమాట. సీజన్లో మాత్రమే దొరుకుతుంది కాబట్టి దొరికినప్పుడే దీన్ని తీసి కలెక్ట్ చేసుకొని వాడుకుంటూ ఉంటారు. సో ఈ గింజలు ఎలా ఉంటాయో చూద్దరు కానీ ఈ కాయలు చూడండి. ఈ కాయలు ఇలా విచ్చుకుంటాయి, మన బెండకాయలలోనే విచ్చుకుంటాయి. విచ్చుకొని లోపల గింజలు ఉంటాయి, పగులుతాయి. ఇవి కొంచెం గట్టిగానే ఉంటాయి, వాటంతట అవి పగలాలన్నమాట. పగిలినప్పుడు లోపల సన్నటి గింజలు ఉంటాయి. ఇంకా ఇవి పచ్చికాయలు కాబట్టి ఇలా సన్నటి గింజలు ఉంటాయి, చిన్న చిన్న గింజలు ఉంటాయి, ఇంత చిన్న గింజలు ఉంటాయి. సో ఈ గింజలు మనం కలెక్ట్ చేసుకొని ఇంత చిన్న గింజలు, చాలా చిన్న గింజ, వేళకు అతుక్కున్న చూసారా, అంత చిన్న గింజలు ఉంటాయి. ఇది నేను స్టాండ్ పెట్టి తీస్తున్నాను కాబట్టి వీడియో మీకు అంత క్లారిటీ ఉండకపోవచ్చు. ఇలా చాలా చిన్న గింజలే ఉంటాయి. అయితే ఇది జిగురు జిగురుగా ఉంటుంది. ఈ గింజలు జిగురు జిగురుగా ఉంటాయి, అలాగే కాయలు ఆకులు కూడా జిగురు జిగురుగా ఉంటాయి. దీనికి ఉన్న మెడిసినల్ వాల్యూస్ అన్నీ ఇన్ని కావు. ఎలా అంటే తల నుంచి కాళ్ళ వరకు అన్ని రకాల ప్రాబ్లమ్స్కి మనకి ఇవి ఉపశమనం కలిగిస్తాయి. సన్నటి నల్ల గింజలు. ఓకే, సో మనం ఎక్కడ కుండీలో ఎక్కడ చల్లుకున్నా సరే ఇప్పుడు వెంటనే అయితే మొలవు, వానలు పడ్డప్పుడు మాత్రమే మొలుస్తాయి. చెప్పాను కదా జిగటగా ఉంటుంది, అందుకని మనం పులుసు కూర చేసుకున్నప్పుడు కాస్త బియ్యపిండి కలిపి పోసుకుంటే ఆ జిగట ఉండదు, ప్లస్ రుచిగా కూడా ఉంటుంది. చిన్న చిన్న జ్వరాలు, కడుపులో నొప్పులు, కాళ్ళ నొప్పులు, నడు నొప్పులు, ఎముకలకు సంబంధించినవి అనేక అనేక వాటికి పరిహారం. ఇది ఉపశమనాన్ని ఇస్తుంది తప్పితే మందు కాదు. ఆహారం ఆహారమే, మందు మందే. దీన్ని మనం ఆహారంగా మాత్రమే వాడుకుంటాం అన్నమాట. ఇప్పుడు తరం వాళ్ళకి చాలామందికి తెలియదు. అయితే దీన్ని మన హెయిర్ గ్రోత్ కూడా వాడుకోవచ్చు. హెయిర్ గ్రోత్కి ఎలా అంటే మనము ఈ భృంగరాజు అంటే గుంటగలగరాకు అది రసంతో, కలబంద రసంతో నూనె తయారు చేసుకుంటాం కదా, అలాగే దీనిని ఈ ఆకుల్ని బాగా రుబ్బి మనం ఇలా మందార పూలతో కలిపి కూడా మనం తయారు చేసుకోవచ్చు, నూనె తయారు చేసుకోవచ్చు. తలలో చుండ్రు ఉన్నా పోతుంది, అలాగే హెయిర్ గ్రోత్ చాలా బాగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనం ఏదైనా ఒంట్లో బాగుండినప్పుడు హెయిర్ ఫాల్ జరుగుతుంది, అలాంటప్పుడు మళ్ళీ రీగ్రోత్ చాలా ఫాస్ట్గా జరుగుతుంది అనమాట. అందుకని చుండ్రు నివారణకి అంటే డాండ్రఫ్ దాని నివారణకి వాడచ్చు, హెయిర్ రీగ్రోత్ కూడా వాడచ్చు. సో ఇలా ఈ మందార పూలు, ఎర్ర మందార పూలు కలెక్ట్ చేసుకొని ఈ ఆకు, ఎర్ర మందార పూలు, స్వచ్ఛమైన కొబ్బరి నూనె చక్కగా గ్రైండ్ చేసేసి తల నూనె తయారు చేసుకోవచ్చు. దాంతో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా కలుపుకుంటాం కదా, ఇలా మరువం కావచ్చు, అలాగే మనం కాస్త గోరింటాకు ఇవన్నీ కలుపుకొని నూనె తయారు చేసుకుంటాం కదా. నూనె చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఆహారంగానే కాదు, తలకి కూడా పనికొస్తుంది. అలాగే దెబ్బలు అవి తగిలినప్పుడు దీన్ని కాస్త గ్రైండ్ చేసి, అంటే చేతితో గట్టిగా నలిపినా కూడా జిగురు జిగురుగా వస్తుంది. దెబ్బ మీద వేసి కట్టు కట్టినా కూడా దెబ్బ తొందరగా మానిపోతుంది. ఇవన్నీ కూడా గృహ వైద్యాలు. ముఖ్యంగా ఇది ఆహారం. ఈ ఆకుకూర ముందు ముందు మనకి అస్సలు దొరకకపోవచ్చు, కాబట్టి గింజ కూడా దొరకకపోవచ్చు. ఇప్పుడే వీటిని కలెక్ట్ చేసుకొని దాచుకోవాలి. అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఓకే, ఇది సంగతి. ఈ విషయం మీకు నచ్చితే, అంటే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. సో కొత్త కొత్త మీకు తెలియని మరిన్ని మొక్కల్ని పరిచయం చేయడానికి ట్రై చేస్తాను. మొక్కని పరిచయం చేయటమే కాదు, దాని యొక్క ఉపయోగాలు కూడా చెప్తాను. ఎందుకంటే దాని యొక్క ఉపయోగాలు తెలియకుండా అందం కోసం కొన్ని మొక్కలు పెంచుకుంటాం, ఖచ్చితంగా పెంచుకుంటాం. అందం కోసమే కాదు, మన అవసరాన్ని కూడా తీర్చాలి. మనకి నిత్యం చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. అది డయాగ్నైజ్ కాదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళేంత పెద్దది కాదు. కన్ను నొప్పి, కాలు నొప్పి, లేకపోతే ఇంకో చిన్న సమస్య, ఎక్కడో ఇచ్చింగ్ వచ్చిందని, లేకపోతే కడుపులో నొప్పి వచ్చిందని, చాలా చిన్న చిన్నవి. ఈ చిన్న చిన్న వాటికి మన పెద్దవాళ్ళు హోమ్ రెమెడీస్ చాలా చెప్పారు. అయితే ఈనాటి తరానికి అవి తెలియవు, వాళ్ళు పాటించట్లేదు. ఏ కాస్త ప్రాబ్లం వచ్చినా హాస్పిటల్కి వెళ్ళటం, రకరకాల టెస్టులు, అంతా కమర్షియల్ అయిపోయింది. నిజంగా అవసరమైన పూట ఖచ్చితంగా మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిందే, చెకప్ చేయించుకోవాల్సిందే, మందులు వాడాల్సిందే. ముందుగా చిన్న చిన్న రెమెడీలను ట్రై చేయొచ్చు. ఇది రెమెడీగా కంటే కూడా ఆహారంగా దీన్ని వాడుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ అరుదైన ఆకుకూరని అందరూ కలెక్ట్ చేసి పెంచుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు మాత్రమే దొరుకుతుంది. గట్ల వెంబడ, మెట్ట పొలాల దగ్గర, అలాగే ఓపెన్ గ్రౌండ్స్ ఉంటాయి కదా, బంజరు భూములు, ఆ బంజరు భూముల్లోనూ అక్కడ పెరుగుతూ ఉంటుంది. సో వీలైతే కలెక్ట్ చేసుకొని పెంచుకోండి. Okay, thank you very much for watching.